హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Shiny World. ఈరోజు నేను మీ అందరికీ ఎంతో పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము రండి. ఫస్ట్ అయితే నేను ఏమేమి కావాలనేది మొత్తం ప్లేట్లో ఎలా అయితేనే పెట్టుకున్నాను. నేను మీకు చెప్పడానికైనా మీరు చూసుకుంటానికైనా వీలుగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే అరేంజ్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే మామిడికాయనైతే అయితే తీసుకున్నాను. ఈ మామిడికాయని మనం తురిమి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో మామూలుగా మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి మామిడికాయ ఇలా చూపిస్తున్నాను. దాని తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ దీంట్లోకి కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ దీంట్లోకి కొంచెం పచ్చెనపప్పు అండ్ కొంచెం మినప్పప్పు అయితే యాడ్ చేస్తున్నాను. సో అండ్ కొంచెం ఆవాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఆవాలు ఎక్కువ యాడ్ చేయట్లేదు, అంటే నాకు ఆ ఫ్లేవర్ అంత నచ్చదనమాట. సో మీకు కావాలనుకుంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. దాని నెక్స్ట్ పల్లీలు కూడా వేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ టేస్ట్ తగ్గట్టు సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసుకొని అండ్ కొంచెం స్పైసీ కోసం ఒక ఎండుమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ మనం దీన్ని పోపు పెట్టుకోవాలి కాబట్టి ఆయిల్ కంపల్సరీ యూస్ చేయాలి. సో ఆయిల్ కూడా నేను తీసుకుంటాను అనమాట. సో మొత్తం మీకు ఒక ఐడియా అయితే వచ్చేసింది కదా. ఏమీ లేదు, జస్ట్గా మనం పులిహోర అయితే ఎలా తయారు చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్. కాకపోతే దీంట్లో మనం మామిడికాయ అయితే తురిమి దాంట్లో అయితే యాడ్ చేస్తామన్నమాట. ఇప్పుడైతే నేను ఒక పాన్ అయితే పెట్టుకొని దీంట్లోకి నేను 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ ఫ్లేమ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇవి ఉత్తినే మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్లేమ్ అనేది చాలా స్లోగా పెట్టుకొని ఈ పోపు దినుసులు అనేవి లైన్ బై లైన్ 1 1 వేసేసుకొని మనం బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మామిడికాయల సీజన్ కాబట్టి డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి ఈ పులిహోర అనేది. మనకి ఈ సీజన్లోనే మామిడికాయలు అనేవి దొరుకుతాయి కదా, సో డెఫినెట్గా ట్రై చేయండి. పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఈ పులిహోర బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే నేను కొంచెం పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. మీ స్పైసెస్కి తగ్గట్టు ఎక్కువ అయినా తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను సరిపడు ఉప్పు, పసుపు కూడా దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. అండ్ దీంట్లో యాడ్ చేసిన పసుపు నేను హోమ్ మేడ్ చేశానండి. ఆ వీడియో కూడా చేశాను. ఒకసారి మీకు కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఒక ఎండుమిర్చి అయితే దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను పచ్చిమిర్చి యాడ్ చేశాను కాబట్టి ఒక ఎండుమిర్చి అయితే సరిపోతుంది. ఇంకా స్పైస్ ఎక్కువ తిన్న వాళ్ళు అనుకుంటే కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తురిమి పెట్టుకున్న ఈ మామిడికాయని కూడా దీంట్లోకి యాడ్ చేస్తున్నాను పోపులోకి. సో ఇప్పుడు కూడా ఈ పోపులోకి యాడ్ చేసిన తర్వాత మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలాగ మెత్తగా ఉన్నప్పుడు మనం అన్నం కలిపామనుకోండి అస్సలు టేస్ట్ బాగోదు. కంపల్సరీ ఈ పోపులోకి ఈ మామిడికాయ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. అప్పుడే పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సువాసన వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే మంచిగా దగ్గర పడితే మనకి ఫ్రై అయినట్టు మీరు అబ్జర్వ్ చేసినట్టు కొంచెం ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. సో ఈ విధంగా అయితే మనకు పోపు రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడైతే కుక్ చేసుకున్న రైస్ని అయితే నేను దీంట్లోకి యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి పులిహోర అయితే రెడీ అయిపోతుంది, మామిడికాయ పులిహోర. సో ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంది కదా, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా మన ఇంట్లో ఉన్నవే. సో ఒక్క మామిడికాయ ఉంటే సరిపోతుంది అంతే. ఇలాగ నేను మంచిగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకుంటే అంతే. సో ఎంతో ఈజీగా ఉండే మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. సో నచ్చితే మీరు కూడా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను అందరికీ షేర్ చేయండి. ఇలా అయితే నేను రెడీ అయిపోయిన దాన్ని నేను సర్వింగ్ బౌల్ అయితే పెట్టేసి మంచి ప్లేటింగ్ అయితే చేద్దామని అనుకుంటున్నాను. సో ఈ లోపు నేను ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను అనమాట. బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే పులిహోర అయితే యాడ్ చేసి ఇలాగా కొంచెం ప్రెస్ చేసిన తర్వాత మనం ప్లేట్లో పెట్టి ప్లేట్ని ఇలా రివర్స్ చేస్తే మనకి అది బౌల్ షేప్ అయితే వస్తుంది. దానిపైన మనకి ఇష్టమైన అదేంటి డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీగాను పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. సో చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసేసి ఎలా ఉందో ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేశాను. చాలా సింపుల్గా ఉంది కదా, సో అందరికీ షేర్ చేయండి, ఈ విధంగా ట్రై చేయండి అని చెప్పేసి. సో ఈలోపు నా ఛానల్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ అందరికీ షేర్ చేసి అండ్ లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. So thank you so much for watching all my videos. Thank you all.